Welcome to S V M Cars and S V M Car Care. గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనము మన వర్క్షాప్ ఉందండి. మన దగ్గర అన్ని వర్క్స్ అవుతాయి. మల్టీ బ్రాండ్ కార్ వర్క్షాప్ అనేది. మన దగ్గర denting, painting, wheel alignment, wheel balancing, car decors, servicing, electrical work, A C work, water servicing, everything అన్ని వర్క్స్ మన దగ్గర అవుతాయండి. మల్టీ బ్రాండ్ మారుతి నుంచి బెంజ్ వరకు అన్ని వెహికల్స్ సర్వీస్ చేస్తాము. స్పేర్స్ ఉంటాయి, జెన్యున్ స్పేర్స్ యూజ్ చేస్తాము. ఇక్కడ ఏం ప్రాబ్లం ఉన్నా కానీ బ్రేక్ డౌన్ సర్వీస్ కూడా ఉంటుందండి. Twenty four hours break down service ఉంటుంది. కాల్ చేస్తే మేము వచ్చేస్తుంటాము. మేము మా అబ్బాయిని పంపిస్తాము. పంపించి వెహికల్ తెప్పించుకొని సర్వీసింగ్ చేసి మళ్ళీ ఇంటి దగ్గర కూడా డెలివరీ చేస్తుంటాం వెహికల్ అయితే. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మా వర్క్షాప్ కూడా చూపిస్తాం, ఒక్కసారి ఒక్కసారి చూడండి.
Welcome to Mallapur Gokul Nagar S V M Cars. చాలా అద్భుతమైన కార్ కేర్ సెంటర్ ఎక్కడ ఉంది అని అంటే మనము we can search in Google. Five star rating ఉంది ఇక్కడ. మన రాజశేఖర్ రెడ్డి అన్న అండ్ పురుషోత్తం అన్న వాళ్ళ తరపున నడుస్తున్న సంస్థ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఫుల్ వీడియో చూడండి. అన్ని కార్స్ లైక్ డెంటింగ్, పెయింటింగ్, టైర్లకు సంబంధించిన అన్ని బందోబస్తు నడుస్తూ ఉంటాయి. మీరు చూడొచ్చు వెనకాల వాళ్ళు ఎంత కష్టపడి పని చేస్తున్నారో, ఆ పనికి ఫలితం వాళ్ళకి ప్రతిసారి వస్తుంది. ఒకసారి మనం వాళ్ళని అడుగుదాం. సో ఆయన హాయ్ రాజశేఖర్ అన్న, ఆయన ఎలా ఉన్నారు?
హాయ్ చిరు, బాగున్నావా? ఓకే ఫైన్ చిరు, ఫైన్, అందరం బాగున్నాం.
ఇక ఇక్కడ రండి అన్న, హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్ హాయ్ హలో.
ఎలా ఉన్నారు అన్న?
ఓకే బాగున్నాం.
ఎస్విఎం కార్స్ గురించి ఏం చెప్తారు?
మాది ఎస్విఎం car care అండి. గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మన వర్క్షాప్ ఉంది.
ఓకే, అంటే కస్టమర్ ఇప్పుడు నార్మల్ ఆల్మోస్ట్ హైదరాబాద్లో వందకి తొంభై ఎనిమిది శాతం మన దగ్గర కార్లు ఉంటాయి. ఆ కార్లకి మంచి సర్వీసింగ్ సెంటర్, లేకపోతే మాకు ఇట్లా ప్రాబ్లం ఉందని ఓపెన్గా చెప్పుకొని మంచి సొల్యూషన్ ఉంది ఏదంటే ఎస్విఎం కార్స్ అని నేను అంటున్నా.
అవును అవునండి, ఓకే
మీరేమంటారు?
బెస్ట్ సర్వీస్ ఇస్తామండి ఎస్విఎం car care అనేది. మంచి ఎక్స్పీరియన్స్ సర్వీస్, మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు మన దగ్గర.
ఓకే,
ఒక్కొక్కరు fifteen years, fifteen sixteen years years staff ఉన్నారు మన దగ్గర.
ఎప్పటి నుంచి ఉంది ఇది?
మనం టూ థౌజండ్ ఫైవ్ నుంచి వర్క్షాప్ ఉన్నదండి. ఇది టూ థౌజండ్ ఫైవ్ నుంచి వర్క్షాప్ ఉంది.
Okay,
genuine spares use చేస్తామండి. జెన్యున్ స్పేర్స్ ఉంటాయి మనకు. ఇవి I twenty vehicle service చేస్తున్నాము. ఇవి I twenty అండి. జెన్యున్ spares ఉంటాయి.
wow,
జెన్యున్ స్పేర్స్ కూడా యూజ్ చేస్తాం మనము. ఏ కంపెనీ వెహికల్ ఆ కంపెనీ ఉంటాయండి. జెన్యున్ స్పేర్స్ అందరు డీలర్ల దగ్గర నుంచి డైరెక్ట్ మనకు స్పేర్స్ సప్లై అవుతుంటాయి. ఇంకోటి oils కూడా, ఆయిల్స్ ఆయిల్స్ కూడా క్యాస్ట్రోల్ అండి.
okay
క్యాస్ట్రోల్ సింథటిక్ ఆయిల్ యూజ్ చేస్తాం. వేరే ఆయిల్ కూడా మన దగ్గర ఉండదు.
ఓకే, wow, oil కూడా
జెన్యున్ ఆయిల్ అండి. క్యాస్ట్రోల్ ఎడ్జ్ ఆయిల్ అండి. మీకు వెహికల్ పర్ఫార్మెన్స్ ఫుల్ ఫుల్ ఉంటుంది. మీరు వెహికల్ ఒక్కసారి సర్వీస్ తీసుకురండి మా దగ్గరికి, ఫుల్ సాటిస్ఫై అవుతారండి మీరైతే. ఒక్కసారి రండి, మీరు ఒకసారి వర్క్షాప్కి అయితే రండి. మనం కింద ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఆయిల్ లీక్ అవుతున్నది. ఆయిల్ సంప్ ఓపెన్ చేసాము. ఆయిల్ సంప్ ఓపెన్ చేసి షార్ట్ కట్గా చేస్తున్నామండి మనము. ఆయిల్ ఇంజన్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు మనకు. ఆయిల్ ఎక్కడైతే లీక్ అవుతుందో అది మొత్తం క్లీన్ చేసేసి, అది చిన్న డెంటు పడ్డది, ఆ డెంటు ఓపెన్ చేసిన తర్వాత బాండ్ పెట్టి మళ్ళీ ఎక్కిచ్చేస్తామండి మొత్తం. అయితే అతనికి మన సారే అండి, ఈ సార్ తీసుకో, ఈ సార్ ఈ సార్ తీసుకొచ్చారు, వెహికల్ తీసుకొచ్చారు.
దగ్గర
అక్కడ దాదాపు వేరే దగ్గర అడిగితే అక్కడ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ అవుతాయని చెప్పారంటే అది లీకేజ్ బంద్ కానీ మన దగ్గర only four thousand four thousand five hundred అవుతుందండి. అంతే తీసుకుంటాం. Four thousand four thousand five hundred అవుతుంది. Perfect work.
ఏం ఏం కార్ అన్న?
Eco Sport, Eco Sport అండి మన దగ్గర
Eco Sport. సో అంత పెద్ద బండికి బయట చాలా ఖర్చు అవుతుంది. మన Mallapur Gokul Nagar S V M కార్స్లో తక్కువ ధరలో రాజశేఖర రెడ్డి అన్న చేస్తున్నాడు.
చేస్తున్నామండి. మన దగ్గర స్టాఫ్ కూడా ఎక్స్పీరియన్స్ స్టాఫ్ ఉన్నారండి. మన దగ్గర ఈ ఆది అదే కదా హరిరా, మన దగ్గర ఈ ఆది అని చెప్పేసి గత సిక్స్టీన్ ఇయర్స్ నుంచి మన దగ్గర వర్క్ చేస్తున్నారండి. సీనియర్ పర్సన్ ఈయన హరీష్ రెడ్డి అని. హరీష్ రెడ్డి కూడా దాదాపు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి మన దగ్గర వర్క్ చేస్తున్నారు. అందరు సీనియర్ పర్సన్ ఉన్నారండి స్టాఫ్ మొత్తం. మన దగ్గర nine inches screen Voltech company company screens ఉంటాయి. మీకు ఏ vehicle all vehicles ఎల్ఈడీలు దొరుకుతాయి.
so so actually అన్న రాజశేఖర్ అన్న చిన్న డౌట్, నార్మల్ ఎక్కడ సర్వీస్ సర్వీసింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా వస్తువులు కావాలంటే సపరేట్గా కొనుక్కొచ్చుకోవాలి కదా, కానీ ఇక్కడ అవసరం లేదు కదా.
అవునవును, మన దగ్గర అన్ని అన్ని ఇక్కడే ఉంటాయండి. మన దగ్గర కారుకు సంబంధించిన కార్ ఎక్సెసరీస్ స్పేర్స్ ఏం కావాలనే కానీ చిన్న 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 ఛార్జర్తో సహా L E D screen, speakers, full matting, car seat covers, seat steering covers, everything అన్ని మన దగ్గర ఉంటాయండి. కార్ ఎక్సెసరీస్ సంబంధించినవన్నీ రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయి. మీరు రావచ్చు.
లొకేషన్
మన మల్లాపూర్ గో మల్లాపూర్ గోకుల్ నగర్ మెయిన్ రోడ్లో ఉంటుందండి ఇది. ఎస్విఎం కార్ డెకర్స్ అని ఉంటుంది. మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు. చాలా రీజనబుల్ కూడా, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి మన దగ్గర.
కింద నంబర్ మెన్షన్ చేస్తా, ఇద్దరు ఉంటారు, రాజశేఖర్ రెడ్డి అన్న, ఇంకోటి పురుషోత్తమ్ అన్న.
కింద నెంబర్ మెన్షన్ చేస్తాము, మీరు రావచ్చండి.
పురుషోత్తమ్ అన్న కెమెరా కూడా కనబడాడు, అండర్ గ్రౌండ్ లో వర్క్ చేస్తూ ఉంటాడు అనమాట. నంబర్లు మెన్షన్ చేస్తా.
సో ఇప్పటి వరకు మనము వర్క్షాప్ గురించి చూసామండి, కార్ డెకర్స్ గురించి కూడా మాట్లాడాము. ఇప్పుడు మనకి ఇదొక ఇదొక సబ్జెక్ట్ అండి. మనకు ఎస్విఎం టైర్స్ అండి ఇవి, wheel alignment, wheel balancing, tyres కూడా ఉంటాయి మన దగ్గర. ఒకసారి చూడండి, ఒకసారి ఈ టైర్స్ కూడా మన దగ్గర అన్ని బ్రాండ్స్ టైర్స్ దొరుకుతాయండి. ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి, all vehicles all brands tyres మన దగ్గర ఉంటాయి. ఆల్ బ్రాండ్స్ టైర్స్ కూడా దొరుకుతాయండి మన దగ్గర. ఒక్కసారి ఎస్విఎం car care విజిట్ అవుతారంటే అన్ని వర్క్స్ మన దగ్గర అవుతాయండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మీరు మామూలుగా చిన్న చిన్న వర్క్షాప్కి వెళ్ళినా కానీ ఒకసారి ఒక దగ్గర అలైన్మెంట్, ఒక దగ్గర బ్యాలెన్సింగ్, మళ్ళీ ఒక దగ్గర కార్ డెకర్స్, ఇంకో దగ్గర వాటర్ సర్వీసింగ్, ఒక దగ్గర డెంటింగ్, పెయింటింగ్ అట్లా ఉంటాయండి. ఇప్పుడు మన దగ్గర అలాంటి అలాంటిది ఏముండదు. Multi brand car workshop, all works మన దగ్గర అవుతాయి. Car decors, S V M tyres,
S V M cars tyres and clinic service centre Mallapur Gokul Nagar, అద్భుతమైన ప్లేస్ నిజంగా. చాలా అంటే చాలా. నేను రాడే వచ్చేసరికి అన్న చెప్పేస్తుండు, లోపలైతే నెక్స్ట్ లెవెల్ ఉంది కాబట్టి ఇక్కడ ఏందన్న ఇది అంత మొత్తం ఏంది అసలు? ఒక కార్ కస్టమర్ వచ్చినప్పుడు వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదా?
ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. చిరు
ఎందుకన్నా అట్లా మీరు అట్లా ఒక కస్టమర్ని ఇక్కడ మీరు బంధించొద్దు, ఫ్రీ వదిలేసేయాలి.
బంధించొద్దు కాదు, ఇంకా వాళ్ళకే బెనిఫిట్ కదా. మనం ఒక్క దగ్గర ఒక్క దగ్గరికి వచ్చినామంటే వర్క్స్ అన్ని మన దగ్గర అవుతాయి కదా.
యాక్సెప్ట్.
మీరు ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ వర్క్ అయిపోయిన తర్వాత అక్కడ తీసుకెళ్ళాలి, అక్కడ అయిపోయిన తర్వాత ఇంకో దగ్గరికి పోవాలనేది అవసరం లేదు మన దగ్గర.
ఇంత ప్రేమ ఏంటన్న జనాల మీద?
మన దగ్గర మన కస్టమర్కు సర్వీస్ అట్లా ఇస్తున్నామండి. మనము కస్టమర్కు సర్వీసు జెన్యున్ సర్వీస్ ఇస్తున్నాము. ఆల్ services ఒక దగ్గర అవుతున్నాయి వాళ్ళకు, ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు.
వా,
మొత్తం వర్క్స్ మన దగ్గర అవుతున్నాయి.
సో ఇట్లా ఎట్లా అన్న, ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ఇదే కస్టమర్లు ఇట్లనే ఇబ్బంది పెడుతున్నారు ప్రేమతోటి.
ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ అండి మనది. ఏ ఇబ్బంది పెట్టమండి మనం. అంటే
ప్రేమ ఎక్కువ అన్న, ప్రేమ ఎక్కువ ఉన్నప్పుడు ఇబ్బంది ఉంటాయి. కానీ ఇప్పుడు నన్ను చూడన్నా, నేను వచ్చినప్పటి నుంచి లోపల మొత్తం తిప్పుతూ త్రీ త్రీ కాళ్ళు వస్తున్నాయి.
మన service సర్వీస్ సర్వీస్ అట్లా.
Mallapur Gokul నగర్లో ఎస్వీఎం కార్ సెంటర్ ఇంత పెద్ద ఉన్నది. పెద్ద ఉన్న దగ్గర ప్రేమ ఎక్కువ ఉంటుంది అంటారు. ఇక్కడ పెద్ద ఉందని ప్రేమ ఎక్కువ ఉందని కాదు, వస్తే మీరు కూడా చూడొచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్, ఎక్స్పీరియన్స్ ఉన్న ఓనర్ సాబ్ కూడా ఉన్నాడు. He have twenty five years experience in S V M Cars. And service దగ్గరికి వస్తే కస్టమర్ రివ్యూ కూడా తీసుకున్నాము. ఆయన ఏమన్నాడు, అన్న ఎప్పటి నుంచో చేస్తున్నాం అన్న, ఇక్కడికి వస్తున్నాము, రా- రాజశేఖర్ అన్న ఇంత బందోబస్తు సర్వీస్ ఇస్తున్నా అని చెప్తున్నారు. అన్న మొత్తము వా
Welcome to S V M Cars, S V M car care. Cars కూడా మన దగ్గర సేల్ అండి, సర్వీస్ సేల్ చేస్తుంటాము, మళ్ళీ పర్చేస్ కూడా చేస్తుంటామండి. జెన్యున్ కార్స్ ఉంటాయి. కార్స్ కూడా మీకు యాక్సిడెంట్ గిట్ట ఏం ఉండదు, ఇంజన్ బాగుంటుంది. అన్ని వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే మన దగ్గర వెహికల్ పెట్టుకుంటాము. మన దగ్గర వెహికల్ తీసుకున్న తర్వాత కూడా మీకు టైర్స్ పోయిన టైర్స్ మన దగ్గర ఉంటాయి, సర్వీస్ కూడా మన దగ్గర ఉంటుంది, కార్ డెకర్స్, ఎక్సెసరీస్ మొత్తం అన్ని మన దగ్గర ఉంటాయండి.
అచ్చా,
మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు.
త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేషన్లో కొట్టడం అంటే ఇదే అనుకుంటా. అసలు గ్యాప్ ఇవ్వట్లేదు అన్న. కారు కొనడము అమ్మడం ఇక్కడే, కారు ప్రాబ్లం వచ్చినా చేయించుకోవడం ఇక్కడే, గాలి పోయినా కానీ ఇక్కడే, అంతే కదా.
గాలి పోయినా ఇక్కడే, టైర్ టైర్ పంచర్ కూడా మన దగ్గర ఉంది కదా, ఏది అవసరం లేదు.
అయ్యో. So don't go anywhere, visit to Mallapur Gokul Nagar. Chellapalli రూట్లో వెళ్తుంటే గోకుల్ నగర్ ఉంటాయి. రైట్ సైడ్ తిరిగితే ఒక ఆయన నవ్వుతూ జర స్మార్ట్గా ఉండి అలా కుర్చీలో కూర్చొని ఉంటాడు. ఎవరో అని టెన్షన్ పడకండి, రాజశేఖర్ రెడ్డి అన్న అలా చిన్న స్మైల్ ఇస్తూ ఉంటాడు. అన్న వాళ్ళ తమ్ముడు ఇంకో అతను ఉంటాడు, ఇంకా స్మార్ట్ ఉంటాడు.
సో మన ఎస్విఎం కార్ కేర్లోనే ఇది ఒక పార్ట్ అండి. మన పెయింట్ బూత్ ఉంటుంది, మన దగ్గర పెయింట్ బూత్ ఉంటుంది. ఆల్ వెహికల్స్ పెయింట్ కూడా మనము ఇక్కడే వేసుకుంటామండి. పెయింట్ పెయింటింగ్ సెక్షన్ ఇది మొత్తం. ఎస్విఎం కార్ కేర్లో పెయింట్ బూత్ కూడా ఉంది మన దగ్గర. మన దగ్గర ఎప్పుడు ఏ టైంలో అయినా కానీ పెయింట్ వేయడానికి మనకు అవైలబుల్ ఉంది. ఫుల్ వర్షం వచ్చేటప్పుడు కూడా మనం పెయింట్ వేసుకోవచ్చు. లోపల మనకి హీటర్ ఉంటుంది, బ్లోయర్ ఉంటుంది. హీటర్ మనం ఆన్ చేసుకొని పెయింట్ వేస్తాము.
అన్న ఒక డౌట్, zero zero seven James Bond అప్పుడెప్పుడో చిన్నప్పుడు చూసిన సినిమాల్లో ఉన్నట్టుంది ఏందన్న ఎస్విఎం కార్స్.
చెప్పు చిరు. మొత్తం ఆల్ ఆల్ వర్క్స్ మన దగ్గర అవుతాయి కదా అండి మన దగ్గర.
సో ఇది ఏందన్న, ఇది గృహ ఇట్లుంది లైటింగ్ తోటి. పాత సినిమాలో బ్యాట్మెన్ అండర్ గ్రౌండ్ కార్ తీసుకొని పోతాడు కదా, సేమ్ అట్లా ఉంది సీన్ మొత్తం ఇక్కడ.
అట్లా కాదండి, ఓన్లీ వెహికల్ లోపలికి వస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత మనం డెంటింగ్ డెంటింగ్ అంతా బయట బయట రెడీ చేసుకుంటాము. వెహికల్ రెడీ చేసుకున్న తర్వాత లోపలికి తీసుకొచ్చి పెయింట్ వేస్తామండి. పెయింట్ ఓన్లీ పెయింట్ వేయడానికి రూమ్ ఉంటుంది.
ఈ రూము ఇది పెయింట్ వేసి, ఓకే
పెయింట్ వేయనీకి పెయింట్ వేయనీకి మనకు హీటర్ ఆన్ చేస్తాము. ఎంత టెంపరేచర్ అవసరమో అంత టెంపరేచర్ పెట్టుకొని మనం పెయింట్ పెయింట్ వేస్తామండి. ఈ రూమ్లో పెయింట్ వేస్తాము.
పెయింట్ వేసి నార్మల్గా ఎంత అయితే అన్న దీని కాస్ట్?
దీనికి చాలా కాస్ట్ ఉంటుంది, twenty eight thirty lakhs cost ఉంటుంది పెయింట్.
ఇరవై ఎనిమిది ముప్పై లక్షలు కేవలం ఎస్విఎం కార్స్ కస్టమర్ల గురించి, వాళ్ళ కార్ల కండిషన్ల గురించి, జస్ట్ ఈ రూమ్కే.
ముప్పై ఎనిమిది లక్షలు ఉంటుంది. మ్యాచ్ మ్యాచ్ అట్లా అవుతుంది పెయింట్. మనం వేసే షోరూమ్ పెయింట్ షోరూమ్ పెయింట్ లాగా ఉంటుంది. ఇంకోటి మనం ఏ వర్షం వస్తున్నా కానీ కూల్ వెదర్ కూల్గా ఉన్నా కానీ మనం పెయింట్ వేయచ్చు దీనిలో.
వా సూపర్. ఫుల్ వీడియోలో మీకు
అంత అంత షైనింగ్ అంత షైనింగ్ ఉంటుంది. వెహికల్ కూడా చాలా పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది పెయింట్ కూడా.
ఎస్విఎం కార్స్లో టైర్లు, డెంటింగ్లు అవన్నీ కాకుండా పెయింటింగ్ కూడా కార్కి మేము ఇంకా షైన్ చేయించుకుంటే ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకోండి. We can modified your car. ఎప్పటిదున్నా ఏమున్నా కానీ బందోబస్తు చేయడానికి రాజశేఖర్ రెడ్డి అని ఉన్నాడు. అట్లా అట్లా స్మైల్ తోటి ఉంటాడు. Visit to S V S V M cars, Mallapur, Gokul Nagar.
S V M car washing అండి. మన దగ్గర వాషింగ్ కూడా ఉంటుంది. హైడ్రాలిక్ లిఫ్ట్ ఉంటుందండి మన దగ్గర. వెహికల్ మొత్తం పైకి లేపుతాము. వెహికల్ పైకి లేపిన తర్వాత హైడ్రాలిక్ లిఫ్ట్ మొత్తం లిఫ్ట్ వెహికల్ కూడా సర్వీస్ మొత్తం కింద కూడా వాటర్ వాటర్ సర్వీసింగ్ చేస్తామండి లిఫ్ట్. చూడండి, ఒకసారి చూడండి, వెహికల్ కిందికి కూడా వెళ్తాము. కిందికి కూడా వెళ్ళి మొత్తం వాషింగ్ సర్వీస్ చేపిస్తామండి. వెహికల్ కూడా రొటేట్ అవుతుందండి. వెహికల్ మనకు రొటేట్ అయిన తర్వాత వెహికల్ ఇట్లే ఫ్రంట్ కూడా తీసుకోవచ్చు. అంటే వెహికల్ మనము ఒకసారి చూడొచ్చు మీరు. ఇలా ఎక్కడ ఉండదండి మనకు. ఈ టైర్లు ఓన్లీ టైర్ స్పెషల్ లిఫ్ట్ తయారు చేయించామండి మనము. ఈ టైర్స్ దీని మీద ఉంటాయి. లేకుంటే మామూలుగా మనం జాక్ పెట్టుకొని జాక్ పెట్టుకొని లేపుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం టైర్స్ కూడా ఈ దీని మీద పోయడానికి టైర్ స్పెషల్ లిఫ్ట్ తయారు చేయించామండి మనం. ఇది పెడతామండి. యాక్సిడెంట్ వెహికల్స్ కూడా మన దగ్గర దొరకవు. వెహికల్ అంటే గుడ్ కండిషన్ ఉంటేనే మనం వెహికల్ పెడతాము. వేరే వెహికల్స్ అయితే పెట్టమండి మనము.
సో ఎస్విఎం కార్స్లో ఎక్కలేని అద్భుతాలు ఉన్నాయంటే నేను నమ్మలేదు, చూశాను, నమ్మాను.
అలా ఉంటుంది.
రాజశేఖర్ అన్న, ఏందన్న ఇది? ఏమైనా పెద్ద పెద్ద గొడవ పెట్టుకుందాం అనుకుంటారా ఏంది? ఇక్కడ పెద్ద స్టంట్ అయ్యేటట్టు ఉంది కస్టమర్లందరికీ. యాక్చువల్లీ లోపల సర్వీసింగ్ షాప్కి సంబంధించిన అన్ని ఉన్నాయి, వర్క్ షాప్ సంబంధించిన అన్ని ఉన్నాయి. కార్లు కొన్ని పైన ఉన్నాయి, కొన్ని కింద ఉన్నాయి. అది అంద నడుస్తుంది అనుకుంటే లోపల ఆ రూమ్కి సంబంధించి రూమ్లో లైటింగ్లు ఉన్నాయి, అదేమో paint పెయింట్ పెయింట్ బూత్ ఉంది, దానికి సంబంధించింది పక్కన టైర్లకు సంబంధించింది, కస్టమర్లకి లైట్లు, ఎల్ఈడి లైట్లు, బ్యాటరీలకు సంబంధించిన ఆ షాప్ ఉన్నది.
Paint booth paint booth paint booth అండి ఇది. కార్ డెకర్స్
ఇట్లయితే కష్టం. మళ్ళీ పైన ఆఫీస్ రూమ్ ఉన్నది, కింద అది ఉన్నది, అద్దాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. అన్ని కట్ చేసి Sales & purchase కూడా ఉంది కస్టమర్లకి. మాకు కార్ లేదు, మేము సర్వీస్ చేయించుకోలేమన్న వాళ్ళకి కారు కొనే ఆప్షన్
కారు ఇస్తాము. కారు తక్కువలో తక్కువ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తామండి. కారు వెహికల్ మొత్తం చెక్ చేసి మీకు వెహికల్ మంచిగా ఉంటేనే మేము సేల్ చేస్తాం, లేకుంటే సేల్ కూడా చేయము. అది వెహికల్ పక్కకు పెట్టేస్తాము.
నెక్స్ట్ లెవెల్ ఉన్నది అన్న.
మీకు
ఇంకోటి ఇది ఏమంటారు, మన వాషింగ్ది కూడా ఉంది.
వాటర్ సర్వీసింగ్ కూడా ఉంది. అన్నీ ఉంటాయి మన దగ్గర, ఎవ్రీథింగ్ అన్నీ.
అంటే చెప్తున్నా నన్ను పక్కడి బందీగా ప్లాన్ రాజశేఖర్ రెడ్డి అన్న పక్కడి బందీగా ప్లాన్ వేసిండు కస్టమర్ని. అసలు వచ్చిన వాళ్ళు ఈయన ఎరుకోవాలి, బయటికి పోద్దని స్కెచ్ చేసింది కాబట్టి
బయటికి పోవాల్సిన అవసరం లేదు కదా, సర్వీస్ ఇస్తున్నాం కదా మనం.
వా ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ని ఇంత భారీ మూల్యంగా స్కెచ్ చేసి ఇరికిచ్చేశాడు.
ఏ ఏ సర్వీస్ కావాలంటే ఆ సర్వీస్ ఇస్తున్నాం కదా మనము. అవసరం.
కేవలం గోకుల్ నగర్ మల్లాపూర్లో ఇది సాధ్యమని ప్రూవ్ చేశాడు. ఇక్కడ పర్చేస్ అండ్ సేల్ కూడా ఉంది. We can visit, ధైర్యంగా మీరు రావచ్చు. నాకు తెలుసు వస్తారు, ఫిక్స్ అయిపోయారు. అన్న ఏమైనా చెప్తావా?
ఇంకొకటి చిరుబాయ్, మన దగ్గర ఎస్విఎం కార్స్లోనే వెహికల్ ఎందుకు కొనాలంటే నేను చెప్తానండి మీకు.
ఎస్వీఎం ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఎ- ఎటు పోయినా కానీ మీకు మెకానిక్ తెచ్చుకోండి, చూపించుకోండి, చెక్ చేసుకొని తీసుకెళ్ళండి అని చెప్తారు.
ఎందుకు ఆ క్వశ్చన్ మార్క్ ఉంది, కంపల్సరీ ఉంటుంది మీ దగ్గర ఎందుకు కొనాలని.
మన దగ్గర అలా అనం కదా.
పోయింది, అంతా అయిపోయింది, ఇక్కడే అందరు ఉన్నారు.
మన దగ్గర మన దగ్గర మన దగ్గర మెకానిక్స్ కూడా మన దగ్గరే ఉన్నారు కదా. మన దగ్గర మెకానిక్స్ ఉన్నారు మన దగ్గరనే.
దెబ్బ దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ.
ఆ, మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన వెహికల్ మన వెహికల్ పెడతాం మనం సేల్కి.
ఇట్లా ఇది అనేది పద్ధతే కాదు అనేది.
ఫుల్ ఎక్స్పీరియన్స్ పర్సన్. మీరు రేపు పొద్దున మరి యాక్సిడెంట్ యాక్సిడెంట్ కాలేదని చెప్పినా రేపు పొద్దున మళ్ళీ మన దగ్గరికి వస్తారు కదా.
ఏ ఇది ఇది నేను
ఎందుకంటే సర్వీస్ కూడా సర్వీస్ కూడా మనమే సర్వీస్ కూడా మనమే చేసిస్తున్నాం కదా. అలాంటి ఏ ప్రాబ్లం లేకుండా మేము మొత్తం వెహికల్ చెక్ చేసిన తర్వాతనే మీకు మంచి వెహికల్ మీకు ఇస్తామండి మేము. అది కూడా లో బడ్జెట్లో వెహికల్ ఇస్తాము.
టు బి ఫ్రాంక్ చెప్పాలంటే మ్యా
మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు, షోరూంలో చెక్ చేయించుకోవచ్చు. మీకు డౌట్ ఉంటే ఇంకా మెకానిక్ కూడా తీసుకొచ్చి చెక్ చేయించుకోవచ్చు. ఇంకా మా మీద నమ్మకం పెట్టి రావచ్చు, ఎందుకంటే మేమే మెకానిక్స్, మేమే సర్వీస్ చేస్తాము, మేమే సేల్ చేస్తాము, అన్నీ మా దగ్గరే ఉంటాయి.
అవును, మీరు మెకానిక్ కూడా అని చెప్పినారు.
మెకానిక్ కూడా experience కూడా twenty five years ఎక్స్పీరియన్స్ ఉంది.
Twenty five years experience కూడా ఉంది.
మనము
మ్యాజిక్ లేని దగ్గర మ్యాజిక్ క్రియేట్ చేస్తాము, కానీ ఇక్కడ ఏంటంటే మ్యాజిక్ ఉంది కదా, అదే కదా ప్రాబ్లము.
మీకు కారు ఇక్కడే కొనొచ్చు, సర్వీస్ చేయించుకోవచ్చు, ఇక్కడే మీరు హ్యాపీగా తిరగచ్చు అండి, ఎక్కడికైనా హ్యాపీగా తిరగచ్చు.
Mallapur Mallapur fans association group అంతా ఇక్కడ అసెంబ్లీ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఆ గ్యారంటీ.
రాజశేఖర్ రెడ్డి అన్న ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను, నెక్స్ట్ ఫ్యాన్స్ కూడా రావాలని కోరుకుంటున్నా. We can create a history from Mallapur Gokul Nagar చెర్లపల్లికి వెళ్ళే రూట్లో మీకు రైట్ సైడ్లో S V S V M car center car care కనబడుతుంది. కార్ పర్చేస్ చేసుకోవచ్చు, మీరు అమ్మాలంటే అమ్మొచ్చు, లేదు మాకు మెకానిక్ తెలియదు అనుకుంటే ఇక్కడే అందరు ఉన్నారు. Is a big experience person, మంచి అవగాహన ఉన్న వ్యక్తి.
మన దగ్గర లిఫ్ట్ కూడా ఉంటుందండి. మీకు మీ కింద మనం బాటం కూడా చెక్ చేపిస్తాం. పైకి లేపి వెహికల్ పైకి లేపిన తర్వాత కింద బాటం కూడా చెక్ చేపిస్తాము. మీకు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఎక్కడ తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ అక్కడ చెక్ చేయించుకోవాలా మేము అనేది ఆ డౌట్ కూడా మీకు అవసరం లేదు. అవన్నీ మేమే చేసిస్తామండి మీకు ఫ్రీగా. దానికి ఛార్జ్ కూడా ఏముండదు మీకు.
వదిలితే మిమ్మల్ని చూసేటోళ్ళని వేసేటట్టున్నాడు. Visit to Mallapur Gokul Nagar.
<laughs>
Love you.
Okay, thank you all.